Y S R Congress party central executive committee సభ్యులుగా రాయదుర్గం పట్టణానికి చెందిన గౌని ఉపేంద్రారెడ్డి నియమితులయ్యారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో మున్సిపల్ చైర్మన్గా గౌని ఉపేంద్రారెడ్డి పనిచేశారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలోనూ రైతు విభాగం రాష్ట్ర కార్యదర్శిగా వివిధ హోదాల్లో పనిచేసిన ఉపేంద్రారెడ్డి గత కొంతకాలంగా పార్టీలో ఎటువంటి పదవి లేకపోయినప్పటికీ క్రియాశీలకంగానే వ్యవహరించారు. రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా మెట్టు గోవిందరెడ్డి కొనసాగుతుండడం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఉపేంద్రారెడ్డి సేవలను గుర్తించిన అధిష్టానం వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎట్టకేలకు పార్టీలో ముఖ్యమైన పదవి అప్పగించారు. ఉపేంద్రారెడ్డికి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్గా బాధ్యతలు అప్పగిస్తూ ఈ మేరకు పార్టీ కేంద్ర కార్యాలయం గురువారం సాయంత్రం ఒక ప్రకటన విడుదల చేసింది. ఉపేంద్రారెడ్డికి ఆ పదవి అప్పగించడంపై పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.